యోగా అనేది పురాతన అభ్యాసనం అని, యోగా మన జీవితంలో భాగంగా ఉండాలని Siddipet జిల్లా అదనపు కలెక్టర్ గరిమ అగర్వాల్, న్యాయమూర్తి స్వాతి రెడ్డిలు అన్నారు. Siddipet మహర్షి యోగా సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి శత సహస్ర సూర్య నమస్కారాల పోటీ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సుమారు పద్నాలుగు వందల మంది పాల్గొని లక్ష సూర్య నమస్కారాలు చేసి వండర్ రికార్డును సృష్టించారు. యోగా అంటే శారీరక వ్యాయామమే కాకుండా మానసికంగా ప్రశాంతత లభిస్తుందని అదనపు కలెక్టర్ అగర్వాల్ తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయి సూర్య నమస్కారాల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు.
మీ అందరికీ చూసిన చాలా చాలా సంతోషం. ముఖ్యమైన ఇక్కడ కూర్చున్న ముందుకి ఉన్న ఒకరు ముగ్గురు సీనియర్ సార్లకు నేను చూశాను. వారు దాదాపు సిక్స్టీ ప్లస్ ఉండొచ్చు, కానీ అంత ఫాస్ట్గా అంత సిస్టమేటిక్గా వారు హండ్రెడ్ సూర్య నమస్కార్ కంప్లీట్ చేశారు. వారికి నమస్కారం. యోగా అంటే కేవలం ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ కాదు. యోగా అంటే it's a summation of mind, body and soul. So it definitely goes a long way in ensuring a balanced life. So ఇది ఒక ఎక్సర్సైజ్ కాదు, ఒక లైఫ్ స్టైల్ ఉంది.
సో అందరూ చాలా బాగా చేశారు. మనందరికీ తెలుసు, యోగా అనేది మన పురాతనంగా భారతదేశంలో ఉన్న ప్రాక్టీస్. అన్ని ఎక్సర్సైజ్లోకి అత్యున్నతమైనదిగా ఇంటర్నేషనల్లో మనం ఇంటర్నేషనల్ యోగా డే కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మన హెల్త్ పరంగా ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్కి యోగా చాలా ఇంపార్టెంట్. సో ఇటువంటి ఒక గొప్ప కార్యక్రమం Siddipet లో చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.
మేము గత సంవత్సరం నిర్వహించిన సూర్య నమస్కారాల పోటీలో మాకు తెలియకుండానే రికార్డులు బ్రేక్లు అయినాయి. సుమారుగా అరవై వేల సూర్య నమస్కారాలు అయినాయి. సో ఇంకా చా కొంచెం పని ఎక్కువ పని చేస్తే ఇంకా లక్ష దాటుతామని చెప్పి అనుకొని గత నెల నుంచి ఒక సంకల్పాన్ని తీసుకొని శత సహస్ర సూర్య నమస్కారాల ప్రదర్శన, దీంతో పాటు స్టేట్ లెవెల్ సూర్య నమస్కారాల పోటీలను నిర్వహించి వచ్చాము.